హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ చూద్దామండి. షేప్ బెల్ట్ ఎలా మెజర్ చేయాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి ఈరోజు నేను చూపిస్తాను, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఫస్ట్ మనం మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకోండి. మనకి ఉక్స్ పట్టి వైపే మెజర్మెంట్లు తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్ ఏదైనా కూడా. చూసారా, నేను ఉక్స్ పట్టి వైపే తీసుకుంటున్నాను. ఎంత ఉంటే అంత ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఎంత ఉంటే అంత మనం బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ తిప్పుకొని మొత్తం అంతా షేప్ బెల్ట్ ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకున్నాక పక్కన పెట్టండి, బ్లౌజ్ని పక్కన పెట్టేద్దాము ఎంత ఉందో చూసుకుని ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనకి 2.5 వచ్చింది. దానికోసం నేను 3 inches, 3.5, 1 inch extra margin marking చేసుకోవాలండి. ఎందుకంటే స్టిచ్చింగ్లోకి పోతుంది కాబట్టి. నేను 2.5 ఉంది, 3.5 వేసుకున్నాను. చూసారు కదా. అలాగే పొడవు కూడా 10 ఉంది, నేను 11 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని 11 ఇంచెస్ దగ్గర మళ్ళీ ఇటువైపు 2 ఇంచెస్ ఉంటే 3 ఇంచెస్ నేను మార్కింగ్ చేసుకున్నానండి. కొంచెం లోతుగా కిందకు వచ్చండి, అలా పైకి వెళ్ళాలి షేప్ బెల్ట్ అనేది ఎప్పుడు కూడా. సరేనండి, షేప్ బెల్ట్ ఎప్పుడు కూడా కొంచెం లోపలికి వచ్చేయండి, మధ్యలో సెంటర్లోకి కొంచెం అలా పైకి వెళ్ళాలి. నేను చూపిస్తున్నట్టుగా కటింగ్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది షేప్ బెల్ట్ అనేది. చూసారా ఫ్రెండ్స్, కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ వైపు తెలియడం కోసం ఫ్రంట్ వైపు కూడా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలండి మనం. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను టక్స్ అనేవి. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఎంతో ఈజీగా మీరు షేప్ బెల్ట్ని కట్ చేసుకోవచ్చు. Thanks for watching. Please subscribe my channel.